ఉదాహరణకి నోబెల్ ప్రైజ్ గురించి మొదటి షిఫ్ట్లో క్వశ్చన్ అడిగాడు, సెకండ్ షిఫ్ట్లో కూడా అడుగుతాడు, థర్డ్ షిఫ్ట్లో కూడా అడుగుతాడు అన్నమాట. నేను చెప్పే ఐడియా ఏంటి అంటే మొత్తం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్తోనే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ప్రిపరేషన్ అనేది కంప్లీట్ కూడా చేయొచ్చు. Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. గైస్, ఇండియన్ రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ వచ్చాయి. మీ అందరూ చాలామంది అప్లికేషన్స్ కూడా పెట్టేసుకున్నారు. అండ్ అలాగే మార్చిలో రైల్వే టెక్నీషియన్ వేకెన్సీ కూడా రాబోతున్నాయి, దానికి కూడా రెడీగా ఉండండి. ప్రిపరేషన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో ఈ వీడియో ఎండ్ అయ్యే లోపు ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అటు అసిస్టెంట్ లోకో పైలట్, ఇటు టెక్నీషియన్, రెండిటికి రెండు పోస్టులకి సిలబస్ ఒకటే, అదర్ సిలబస్ చదవాల్సిన అవసరం లేదు. Maths, reasoning, science, current affairs ఇవే ఉంటాయి రెండిటికి. ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేశారు, చదువుతూ ఉన్నారు, సిలబస్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. కానీ మధ్య మధ్యలో మీ మైండ్లో ఒక డౌట్ వస్తూ ఉంటుంది, నేను కరెక్ట్ వేలోనే వెళ్తున్నానా, అసలు నేను చదివేది అక్కడ పనికొస్తుందా, అక్కడ క్వశ్చన్స్ వస్తాయా, ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతాడా అడగడా అనే ఒక కన్ఫ్యూజ్ అనేది ఎప్పుడు ప్రిపరేషన్ టైంలో ఉంటుంది. ఇది కామన్. నాకు తెలుసు ఈసారి రైల్వే అసిస్టెంట్ లోకో పైలట్కి అండ్ అలాగే రాబోయే టెక్నీషియన్ పోస్టులకి చాలామంది మొదటిసారి అప్లికేషన్ పెట్టుకోబోతున్నారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ని తీసుకోండి. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది మిస్టర్ రైల్వే లైఫ్లో, ఓకే, మిస్టర్ రైల్వే లైఫ్ అనే గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. అందులో ప్రీవియస్ అంటే రెండు వేల పద్దెనిమిది సంవత్సరం యొక్క అసిస్టెంట్ లోకో పైలట్ పేపర్స్ అన్నీ ఆల్ షిఫ్ట్, మొత్తం ఆల్ షిఫ్ట్ పీడిఎఫ్ అనేది ఫ్రీగా అక్కడ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. అవి మీరు ప్రింట్అవుట్ తీసుకోండి ఫస్ట్ అయితే, ఓకేనా. ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగులో లేవు, ఇంగ్లీష్లో ఉంటాయి. ఫస్ట్ అయితే మీరు పీడిఎఫ్ ప్రింట్అవుట్ తీసుకోండి. అది మీరు మొబైల్స్లో ట్రాన్స్లేటర్, గూగుల్ ట్రాన్స్లేటర్ ఉంటుంది కదా, అది యూజ్ చేసుకుని తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు అన్న తెలుగులో ఇవ్వండి అని, ట్రాన్స్లేట్ చేసుకోండి, ఓకేనా, తెలుగులో. ఆ ప్రింట్అవుట్స్ తీసుకున్న తర్వాత ప్రిపరేషన్ అనేది అక్కడి నుంచే మొదలు పెట్టండి. ఓకే, మీకు థియోరీ చదవమని చెప్పట్లేదు, సిలబస్ అవన్నీ పక్కన పెట్టండి కాసేపు, నేను చెప్పే ఏం చెప్తున్నాను అనేది వినండి. ఫస్ట్ అయితే మీరు క్వశ్చన్ పేపర్ తీసుకోండి. ఇక్కడ చాలామంది ఏంటంటే సైన్స్ ఓకే అయిపోతుంది, మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేది. So previous year question paper ఒక్కొక్కటిగా చూస్తూ ఉంటే మీకు ఒక క్వశ్చన్ అక్కడ కనిపించింది. ఉదాహరణకి పర్సంటేజ్ నుంచి మీకు అక్కడ ఒక క్వశ్చన్ కనిపించింది, ఓకేనా. అదే previous year question paper solve చేస్తున్నప్పుడు మొదటి క్వశ్చన్ పర్సంటేజ్ నుంచి మీకు కనిపించింది అనుకుందాం, ఓకేనా. సో పర్సంటేజ్ నుంచి ఓకే, ఆ క్వశ్చన్తో పాటు ఏదైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో ఉందో ఆ క్వశ్చన్తో పాటు పర్సంటేజ్లోనివి ఇంకో పది క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి.
ఓకే, ఆ తర్వాత నోట్స్ రాసుకోండి. పర్సంటేజ్లో నేను ఒక ఈ ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పది క్వశ్చన్స్ నేను ప్రాక్టీస్ చేసేసాను. ఓకే, టిక్ పెట్టేశారు. నెక్స్ట్ మీకు సైన్స్ నుంచి లైట్ నుంచి ఒక క్వశ్చన్ కనిపించింది మీకు. ఓకేనా? ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, మీరు previous year question paper prepare అవుతున్నప్పుడు ఒకటి తెలియాలి, ఏ క్వశ్చన్ ఏ టాపిక్ నుంచి అనేది మీరు క్వశ్చన్ చదివి చదివి తెలుసుకోవాలి. ఓకేనా? ఆహా, ఈ క్వశ్చన్ లైట్ నుంచి, ఆహా ఈ క్వశ్చన్ టైమ్ అండ్ వర్క్ నుంచి, ఓకే ఈ క్వశ్చన్ లైఫ్ లైఫ్ సైన్స్కి సంబంధించి, ఈ క్వశ్చన్ కెమిస్ట్రీకి సంబంధించి, ఈ క్వశ్చన్ ఫిజిక్స్కి సంబంధించి, ఇలా మీరు టక్కున తెలుసుకోవాలి. అలా తెలి తెలియకపోతే కనుక కష్టం. ఓకేనా? ఫస్ట్ అయితే మీకు అసలు ఈ క్వశ్చన్ ఏ టాపిక్ నుంచి అనేది అది తెలిసి ఉండాలి. ఓకే, సో ఇలా మీరు ప్రిపేర్ అవుతున్నారు, క్వశ్చన్ పేపర్ చూస్తూ ఉన్నారు, ఒక క్వశ్చన్ మీకు కనిపిస్తుంది. సైన్స్ నుంచి మీకు లైట్ క్వశ్చన్ ఒకటి కనిపించింది. ఓకేనా? సో లైట్ క్వశ్చన్ నుంచి లైట్ టాపిక్ మొత్తము కవర్ చేయండి. ఓకేనా? పీడిఎఫ్ మన తెలుగులో తెలుగు మీడియంలో పీడిఎఫ్ ఉంది మన గ్రూప్లో, అండ్ అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా సైన్స్ పీడిఎఫ్ ఉంది, ఫ్రీగా ఉంది, అది డౌన్లోడ్ చేసుకున్నారు చాలామంది. ఓకేనా? అదే అదే సిలబస్లో టాపిక్ ఉంది. ఓకేనా? లైట్కి సంబంధించి టాపిక్ ఉంది, లైట్కి సంబంధించి టాపిక్ కంప్లీట్ చేసేయండి. ఓకే, మళ్ళీ నోట్స్ చేసుకోండి. నేను లైట్కి సంబంధించిన టాపిక్ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ మీకు ఒక నెక్స్ట్ క్వశ్చన్, మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళారు. నెక్స్ట్ క్వశ్చన్ మీకు సింపుల్ ఇంట్రెస్ట్ నుండి కనిపించింది అనుకుందాం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లోనే. ఓకే, సింపుల్ ఇంట్రెస్ట్ నుండి ఒక క్వశ్చన్, ఆ క్వశ్చన్స్తో పాటు సింపుల్ ఇంట్రెస్ట్ నుండి ఇంకో పది క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్నే పది ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆహా సింపుల్ ఇంట్రెస్ట్ నుండి కూడా నేను ప్రాక్టీస్ చేశాను అని నోట్ చేసుకోండి. ఓకేనా? సో ఇలా క్వశ్చన్ పేపర్ చూస్తూ ఉండండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో వచ్చిన క్వశ్చన్ని అర్థం చేసుకోండి, అదే టైప్ ఆఫ్ క్వశ్చన్ ఏ టాపిక్ నుంచి అని తెలుసుకోండి, ఆ టాపిక్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తూ ఉన్నాను, మీరు previous only previous year question పేపర్ని సాల్వ్ చేసేస్తే గనక మీ సిబిటి వన్ అనేది పూర్తిగా క్లియర్ అయిపోతుంది, ఈజీ. ఇక్కడ నేను చాలామందికి చెప్ చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు సిబిటి వన్ పైన ఫోకస్ పెట్టండి. అసిస్టెంట్ లోకో పైలట్లో సిబిటి వన్ అవుతుంది, సిబిటి టూ కూడా అవుతుంది. ఎవరైతే సిబిటి వన్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళే సిబిటి టూకి వెళ్తారు. మీరు ఇప్పుడే సిబిటి టూ యొక్క సిలబస్ గురించి ఆలోచించకండి, ఫస్ట్ మీరు సిబిటి వన్ సిలబస్ని చదవండి. ఓకేనా? సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అన్నీ కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఒక్కొక్క క్వశ్చన్ కూడా ఒక్క క్వశ్చన్ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో ఒక్కటి కూడా నీ వదలకుండా సాల్వ్ చేయండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మీ సిబిటి వన్ అనేది ఈజీగా క్లియర్ అయిపోతుంది.
అలాగే చదువుతూ చదువుతూ మీకు ఒక నోబెల్ పురస్కార్, అదే నోబెల్ ప్రైజ్ గురించి ఒక క్వశ్చన్ మీకు కనిపించింది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లోనే. ఖచ్చితంగా ఈ నోబెల్ ప్రైజు, భారత్ రత్న ఇవి అడుగు అడుగుతారు తప్పకుండా. సో నోబెల్ ప్రైజ్ నుంచి ఒక క్వశ్చన్ మీకు కనిపించింది. సో ఆ క్వశ్చన్తో పాటు ఇప్పటి వరకు ఎవరెవరికి నోబెల్ ప్రైజ్ దొరికింది, లేదా ఈ సంవత్సరం అదే రెండు వేల ఇరవై మూడులో నోబెల్ పురస్కార్ ఎవర ప్రైజ్ ఎవరెవరికి దొరికింది అనేది మీరు కంప్లీట్ చేసేయాలన్నమాట. అలాగే భారత్ రత్న కూడా, ఓకేనా. భారత్ రత్న ఎవరెవరికి ఇప్పటి వరకు ఎవరెవరికి వచ్చింది, అందులోని మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా, లైక్ ఇంకా ఏమంటంటే ప్రధానమంత్రిలో ఉన్న వారికి ఎవరికైనా వచ్చిందా, ఇలా మీరు భారతరత్నలు కూడాని కంప్లీట్ చేసేవాళ్ళు అన్నమాట. సో ఆ question paper previous year question పేపర్లో మీకు ఏ క్వశ్చన్ అయితే కనిపిస్తూ ఉంటుందో ఆ క్వశ్చన్కి సంబంధించినవి మొత్తం మీరు రౌండప్ చేసేసి తెలుసుకుని అదంతా క్లియర్ చేసేవాళ్ళు అన్నమాట. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే టాపిక్ మొత్తం క్లియర్ చేయండి అని. ఇప్పుడు ఒక టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ మొదటి షిఫ్ట్లో, ఇప్పుడు మూడు షిఫ్ట్లో అవు అవుతాయి ఎగ్జామ్స్ అనేవి, మొదటి షిఫ్ట్, మధ్యాహ్నము, థర్డ్ షిఫ్ట్ అని ఇలా మూడు షిఫ్ట్లు జరుగుతాయి. ఆ టాపిక్ నుంచి మొదటి షిఫ్ట్లో క్వశ్చన్ అడిగాడు. ఉదాహరణకి లెన్స్ నుంచి మొదటి క్వశ్చన్ అడిగాడు అనుకుందాం, మొదటి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ అడిగాడు. సో రెండో షిఫ్ట్లో కూడా ఖచ్చితంగా లెన్స్ నుంచి, లెన్స్ టాపిక్ నుంచి క్వశ్చన్ అడుగుతాడు. ఇదే కాకుండా మూడో షిఫ్ట్లో కూడా లెన్స్ నుంచి క్వశ్చన్ అడుగుతాడు. సో అది వాళ్ళ ప్యాటర్న్ అన్నమాట, ఓకేనా. ఉదాహరణకి నోబెల్ ప్రైజ్ గురించి మొదటి షిఫ్ట్లో క్వశ్చన్ అడిగాడు, సెకండ్ షిఫ్ట్లో కూడా అడుగుతాడు, థర్డ్ షిఫ్ట్లో కూడా అడుగుతాడు అన్నమాట. సో అందుకే నేను ఏ క్వశ్చన్ చూసినా ఆ క్వశ్చన్కి సంబంధించిన మొత్తం టాపిక్ని కవర్ చేయండి అని చెప్తూ ఉన్నాను, మాటి మాటికి చెప్తూ ఉన్నాను. సో ఇదన్నమాట. ఉదాహరణకి స్పోర్ట్స్ నుంచి ఒక క్వశ్చన్ మీకు ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్ పేపర్లో కనిపించింది. సో ఆ స్పోర్ట్స్కి సంబంధించి ఇంకా ఎలాంటి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది అని మీరు మీకు మీరుగా తెలుసుకొని ఆ టాపిక్ని కవర్ చేసేయాలి. ఎందుకంటే స్పోర్ట్స్ నుంచి మొదటి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ అడిగాడంటే తప్పకుండా మళ్ళీ రెండో షిఫ్ట్లో కూడా అని అడుగుతాడు, మూడో షిఫ్ట్లో కూడా అని అడుగుతాడు అన్నమాట. సో ఇక్కడ నేను చెప్పే ఐడియా ఏంటి అంటే మొత్తం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్తోనే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ప్రిపరేషన్ అనేది కంప్లీట్ కూడా చేయొచ్చు, సిలబస్ ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతాయి. సో ఇది చెప్తున్నాను, only previous year question paper మొత్తం రెండు వేల పద్దెనిమిది అన్ని షిఫ్ట్లవి మన మిస్టర్ రైల్వే లైఫ్ గ్రూప్లో ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి. పీడిఎఫ్ తీసుకోండి, దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసిన తర్వాత క్వశ్చన్స్ని సాల్వ్ చేయడం మొదలు పెట్టండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, మీ సిబిటి వన్ అనేది క్లియర్ అయిపోతుంది.
ఆ తర్వాత సిబిటి టూ కోసం టెన్షన్ పడకండి. ఆల్రెడీ మీరు సిబిటి వన్లో ప్రిపరేషన్ స్టైల్ మీకు తెలుసు, ఎలా మీరు చేయాలి అనేది. అదే సేమ్ స్ట్రాటజీని సిబిటి టూలో కూడా ఫాలో అయిపోండి. సో ఇది ఈ వీడియో ఎవరికి ఎంతమందికి ఎలా అర్థమైందో అనేది నాకు తెలీదు, బట్ నేను చెప్పడం మాత్రం చెప్పేశాను, ఇలా చదవాలి, ఇలా ప్రిపరేషన్ చేయాలి అనేది. ఎందుకంటే నేను కూడా ఒకనప్పుడు ఒక హ్యాస్పిరెంట్స్నే నాకు మైండ్లో ఉండేవి. ఇప్పుడు నేను రైల్వేలో వర్క్ చేస్తూ పది సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు నేను మీలాంటి స్టూడెంట్నే, నాకు మ్యాథ్స్ వచ్చేది కాదు, రీజనింగ్ వచ్చేది కాదు, ఏం చెయ్యాలో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మీకైతే వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లు ఉన్నాయి, ఆన్లైన్లు, గూగుళ్ళు, నెట్ ఫ్రీ. మాకు అలా కాదు, అప్పట్లో మాకు చెప్పేవారు లేరు, ఈ ఇంటర్నెట్లు లేవు. ఒక వంద ఎంబీలు ఇంటర్నెట్ కొనాలంటే వెయ్యి రూపాయలు ఇవ్వాలి, అలా ఉండేది మా పరిస్థితి. బట్ మీకు ఇప్పుడు అంతా బాగుంది, ఓకేనా? సో సరైన గైడెన్స్ని ఫాలో అవ్వండి తప్పకుండా. తప్పకుండా ఎగ్జామ్స్ అనేవి అటు ALP ఎగ్జామ్ కూడా ఇటు టెక్నీషియన్ ఎగ్జామ్ కూడా రెండు కూడా క్లియర్ చేస్తారు, ఓకేనా? సో ఇది గైస్ నా ఒక ఐడియా, మీకు ఈ ప్రిపరేషన్ టైంలో యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో నా ఐడియా కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా అలా ఫాలో అవ్వండి, అలా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో ఇది ఓకే ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.